Hi friends, welcome to Green Tech Property. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఫోర్త్ సిటీలో మనకు big update వచ్చింది. కొత్త మంచి ఒక గేమ్ చేంజర్ అప్డేట్ అది. మనకు ఫోర్త్ సిటీలో ఇది ఒక గేమ్ చేంజర్ లాగా మనకు పనిచేస్తుంది. ఎందుకంటే ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇది. మనకు AI city, artificial intelligence AI city మనకు డిసెంబర్ 8కు ఇప్పుడు వన్ ఇయర్లో భాగంగా మనకు దీన్ని శంకుస్థాపన చేస్తున్నారు. మనకు న్యూస్లో కూడా వచ్చింది, మనకు చూడొచ్చు. 8న ఏఐ సిటీకి భూమి పూజ మనకు చూడొచ్చు. ఇది బిగ్ అప్డేట్. ఏంది, మనకు 200 ఎకరాల్లో మనకి AI city భూమి పూజ చేస్తున్నారు. ఒక మంచి అప్డేట్ ఇది. మనకు డెవలప్మెంట్ మంచి డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది ఫోర్త్ సిటీలో. మనం న్యూస్ చూస్తున్నాం, డే బై డే ఇంప్రూవ్మెంట్ ఉంది Fourth city. మనకు 300 ఫీట్ రోడ్ కానీ, AI city కానీ, మనకు ఇంతకుముందు స్కిల్ యూనివర్సిటీ కానీ, ఇప్పుడు మనకు ఫార్మా సిటీకి కొన్ని ఫార్మా భూములు కేటాయించడం కానీ ఇలా చాలా చేస్తున్నారు. అప్డేట్ ఉంటూనే ఉంటుంది. అందరూ Fourth city అవుతుందా, డెవలప్మెంట్ అవుతుందా అని చాలా ఆలోచించారు. ఇప్పుడు చూడొచ్చు మనకు ఫ్యూచర్ హబ్గా హైదరాబాద్ అని 2050 మాస్టర్ ప్లాన్తో మనకు ముందుకు వస్తున్నారు. ఈ మాస్టర్ ప్లాన్లో ఏంటంటే మనకు ఓఆర్ఆర్ నుంచి RRR వరకు మాస్టర్ ప్లాన్లో హెచ్ఎండిఏ పరిధిలోకి తీసుకోరానికే మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తున్నారు. అదేవిధంగా మనకు ఈ Fourth city కూడా ఫ్యూచర్ మంచి డెవలప్మెంట్ ఉంటుంది ఆ ఏరియాలో. ఎందుకంటే కంపెనీస్ ఒకటి ఇంకొకటి వస్తున్నాయి. మనకు WTC కూడా, వరల్డ్ ట్రేడ్ సెంటర్ కూడా అక్కడ కూడా బిల్డింగ్లు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మనకు మంచి స్పోర్ట్స్ స్టేడియం కానీ, ఇలా మంచి మంచి డెవలప్మెంట్స్, ఎలక్ట్రానిక్ కంపెనీస్ కానీ, ఫార్మా కంపెనీస్ కానీ, ఇలా మెడికల్ కాలేజీ కానీ, ఇలా మంచి డెవలప్మెంట్ అవుతుంది. అదేవిధంగా అక్కడ ఫోర్త్ సిటీలో భూములు కోల్పోయిన రైతులకు కూడా మనకు ఎకరాకు 120 గజాల ప్లాట్లు కూడా కేటాయిస్తున్నారు. మంచి 600 ఎకరాల్లో లేఅవుట్ చేశారు, హెచ్ఎండిఏ లేఅవుట్. అదేవిధంగా ఈ 300 ఫీట్ రోడ్డు కూడా మనకు ఒక ప్రాథమిక నోటిఫికేషన్, భూసేకరణ నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. అది కూడా మంచి ప్లానింగ్స్ చూడొచ్చు మీరు. ఇది 300 ఫీట్ రోడ్డు అలైన్మెంట్ ఈ విధంగా విత్ మెట్రోతో సహా ఈ విధంగా వస్తుందని మనకు ఫ్యూచర్ ప్లానింగ్ ఇచ్చారు. ఇది చూడొచ్చు, మంచి డెవలప్మెంట్. ఇది ఎగ్జిట్ 13 రావిరాల నుంచి మీర్ఖాన్పేట వరకు ఈ రోడ్డు వెళ్తుంది. దీంతో పాటు ఆ ఏరియా మంచి డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది. ఒకసారి చూడొచ్చు, మనకు అక్కడ ఆల్రెడీ కొత్తూరు జంక్షన్ నుంచి మనకు మీర్ఖాన్పేట వరకు రోడ్ కంప్లీట్ అయింది. 200 ఫీట్ లెవెల్లో వేశారు. మనకు పవర్ గ్రిడ్ ఉంది, చూడొచ్చు మన వీడియోలో. పవర్ గ్రిడ్, రోడ్లు, మంచి డెవలప్మెంట్ ఉంది చూడొచ్చు. రోడ్లు ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో రోడ్లు తీర్చిదిద్దారు.
రోడ్లు కానీ, పవర్ గ్రిడ్ కానీ, 760 కేవీ అని రెండు పెద్ద టవర్స్తోని మనకు పవర్ గ్రిడ్ ఉంది అక్కడ. అదేవిధంగా మంచి ల్యాండ్ అవైలబుల్ ఉంది. మన వీడియోలో ప్రతిసారి చెప్తున్నాం, ల్యాండ్ ఉంది, రోడ్డు ఉంది, వాటర్ ఉంది, మళ్ళీ కనెక్టివిటీ రోడ్స్ ఉన్నాయి. ఏ ప్రభుత్వం వచ్చినా ల్యాండ్ బ్యాంక్ అక్కడ 14,000 ఎకర్స్ ఉంది. ఇంకా సేకరించడానికి అవకాశం ఉంది, అన్ని అవకాశాలు ఉంది. కాబట్టి Fourth city ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ అవుతుంది. ఈ ఏరియా ఒక మరో గచ్చిబౌలిలో కంపల్సరీ అవుతుందని మనకు నమ్మకం. ఎందుకంటే ఈ ఏరియా చూస్తే ఏ సీఎం వచ్చినా, ఇంతకుముందు కేసీఆర్ గారు వచ్చినా మనకు కందుకూరు వరకు మెట్రో అని అనౌన్స్మెంట్ చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి కూడా మళ్ళీ ఆయన అదే చేస్తున్నాడు. కాకపోతే అప్పుడు ఫార్మా సిటీ అన్నారు, ఇప్పుడు new city, Fourth city అంటున్నారు. పేరు మాత్రం మారింది అంతేగాని ఇక్కడ కూడా మనకు హౌసింగ్ కాంప్లెక్సెస్ కానీ, యూనివర్సిటీ కానీ ఈ మీర్ఖాన్పేట ఏరియాలో అదే అన్నారు, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. మంచి డెవలప్మెంట్ ఉంది ఈ ఏరియాలో. చూడవచ్చు మీరు ఎంత మంచిగా రోడ్స్ వేసారో. ఇప్పుడు ఇందులో మనకి ఈ ఫోర్త్ సిటీలో కూడా చాలా, ఫోర్త్ సిటీలో రానున్న రోజుల్లో మరిన్ని మంచి ఇంటర్నేషనల్ కంపెనీస్ కానీ, మంచి ఇప్పుడు ఇంటర్నేషనల్ గోల్ఫ్ కోర్స్ కూడా మనకు ఫోర్త్ సిటీలో వస్తుంది. International cricket stadium, electronic companies, అదే ఫాక్స్కాన్ అంటున్నారు. ఇంకా మంచి మంచి కంపెనీస్ వచ్చే అవకాశం ఉంది. ల్యాండ్ అవైలబుల్ ఉంది కాబట్టి మరి ఏ కంపెనీస్ అయినా వచ్చే అవకాశం ఉంది. తెలంగాణలో ఎక్కడ అంత ల్యాండ్ అవైలబుల్ ఎక్కడ లేదు. ఫ్యూచర్ బాగుంటుంది. ఎవరైనా ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకుంటే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో Fourth city update ఎప్పటికప్పుడు ఇస్తాం కాబట్టి మా ఛానల్ని లైక్ చేయండి, కంపల్సరీ మాకు బూస్ట్ వస్తుంది. మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.